అండి. ముఖ్యంగా ఇక్కడ విచ్చేసినందుకు పాత్రికేయ మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా ఈ సందర్భం పెట్టడానికి కారణం ఏంటంటే, ఈ ప్రెస్ మీట్ కానీ మరిడమ్మవారు అమ్మవారిది సెంటిమెంట్ అందరికీ తెలిసిన విషయమే. ఇది మేము మా ఇంటి ఎలవేలుపు, దాంతోపాటు నర్సీపట్నం నియోజకవర్గం కానీ నర్సీపట్నం టౌన్ ప్రజానీకం మొత్తానికి కూడా చాలా సెంటిమెంటల్గా భావించే అమ్మవారు. దానికి నూకాలమ్మ పండగ కానీ మరిడమ్మ పండగ కానీ మేము ఎక్కడున్నా కానీ ఏ ప్రాంతంలో ఉన్నా కానీ మా కుటుంబ సభ్యులు కానీ ఊర్లో ఉన్న వాళ్ళు జనాభాకు సంబంధించిన కుటుంబ సభ్యులు కానీ అందరూ కూడా విచ్చేసి అమ్మవారి దర్శనం చేసుకొని వెళ్తారు. నేను ఇది గత 1.5-2 ఇయర్స్ నుంచి చాలా సీరియస్గా ఈ మరిడమ్మవారు గుడికి సంబంధించింది ఏం వచ్చినా కానీ ఏ సందర్భం వచ్చినా కానీ నేను రోడ్డు మీద కాదు కదా పోలీస్ స్టేషన్ ముందు మెట్ల మీద కూర్చోడానికి కూడా నేను వెనకాడలే. మణికంఠ గారు ఐపీఎస్ ఉన్నప్పుడు పండగ జరిగింది. ఆ టైంలోని అప్పుడున్న ఎక్స్ఎమ్మెల్యే అక్కడికి వచ్చి ఐపీఎస్ దగ్గర పర్మిషన్స్ దాని గురించి 10 గంటలతో ఆపేయమని చెప్పి అప్పుడు చెప్తున్నప్పుడు కూడా మేము వెళ్ళి పోలీస్ స్టేషన్ మెట్ల మీద కూర్చున్నాను. అక్కడ డెకరేట్ చేస్తున్న లేబర్ను కూడా తీసుకెళ్ళిపోయి అరెస్ట్ చేసినప్పుడు కూడా నేను కూర్చున్నాను. ఆ పండగప్పుడు ఆభరణాలు మరిడమ్మవారి తీసుకురాకపోతే నేను గుడి దగ్గరికి వెళ్ళి కమిటీ సభ్యులందరినీ నించోబెట్టి అక్కడ ప్రెస్ మీట్ పెట్టి గుడి దగ్గర అమ్మవారికి క్షమించమని అడిగి అక్కడ దండం పెట్టుకొని అమ్మవారి విగ్రహం దగ్గర నేను నించొని అమ్మవారికి సంబంధించిన ఆభరణాలు ఇంకా రాలేదు, ఈ పండగ ఆభరణాలు లేకుండా అమ్మవారికి జరుగుతుందేమో, చాలా నేను రిక్వెస్ట్ చేసి నేను అడుగుతున్నాను. ఎమ్మెల్యే అప్పుడున్న ఎక్స్ఎమ్మెల్యే ఆ వ్యక్తిని కానీ అందరినీ కూడా నేను అడగడం జరిగింది డైరెక్ట్ లైవ్లోని, దయచేసి ఆభరణాలు అన్నీ కూడా అలంకరించండి, పండగ రాబోతుందని అడిగితే ఎవరు అప్పుడు మాట్లాడలేదు, ఎవరు దానికి ఆన్సర్ చెప్పలేదు. ఎందుకంటే గుడుల మీద దండయాత్రలాగా ఏమాత్రం అభివృద్ధి 5 సంవత్సరాల్లో లేకపోయినా కానీ 5 సంవత్సరాలు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక ఇటుకు కూడా పేర్చకుండా ఓన్లీ గుళ్ళ మీదే దండయాత్ర చేయాలి. వినాయకుడి గుడి మీదకి వెళ్ళిపోవాలి, వినాయకుడి గుడిలో ఉన్న ఆదాయం ఎంత ఉందో చెక్ చేసుకోవాలి, వినాయకుడి గుడి మీద కమిటీ మాది ఉన్నదా లేదో చూసుకోవాలి. అలాగే నూకాలమ్మ గుడి ప్రారంభించింది అయ్యన్న పాత్రుడు గారు. కుటుంబ సభ్యుల దగ్గర నుంచి ఒక డబ్బులు ఇచ్చి ఎండోమెంట్స్ నుంచి శాంక్షన్ చేయించి దానికి రంగు కూడా వేయలేని పరిస్థితిలో మొన్న 5 సంవత్సరాలు ఉంటే ఆ అమ్మవారి దీవెనల వల్ల మళ్ళీ ఆ గుడి పూర్తి చేసే అవకాశం మళ్ళీ అయ్యన్న పాత్రుడు గారికి దక్కింది. ఎందుకంటే మళ్ళీ న్యాయమే గెలిచింది కాబట్టి అయ్యన్న పాత్రుడు గారు ఎమ్మెల్యే అయ్యారు కాబట్టి, స్పీకర్ అయ్యారు కాబట్టి ఆయన చేతుల మీదే మళ్ళీ ఆ గుడి ఓపెన్ అవుతుంది. అలాగే మనం చూస్తే అయ్యప్ప స్వామి గుడి మీదకి క్రేన్ పట్టుకొని రావడం, అలాగే సాయిబాబా గుడి మీదకి వెళ్ళి కమిటీలు మార్చేసి తీసుకుపోవడం, ఈ విధమైన ఎప్పుడో పూర్వం మహమ్మదీయులు చేసేవారని విన్నాం, కానీ ఇలాంటి పనులన్నీ చేశారు. అలాగే మరిడమ్మ కోవిల మీద కూడా బంగారం ఇవ్వకుండా మళ్ళీ దాన్ని ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఎలక్షన్ ముందు ఆ ఎక్స్ఎమ్మెల్యే మాట్లాడుతున్నప్పుడు ఏమంటాడంటే, అసలు పండగ ముందు ఎప్పుడూ జరగలేదు కోవిడ్ తర్వాత అన్నట్టు మాట్లాడారు. కోవిడ్ తర్వాత మణికంఠ ఐపీఎస్ ఉన్నప్పుడు ఒకసారి పండగ జరిగింది, దాని తర్వాత మళ్ళీ రెండో పండగ ఎలక్షన్ ముందు జరిగింది. ఎలక్షన్ ముందు మళ్ళీ నేను మళ్ళీ పండుగ వచ్చిన తర్వాత ఒక సంవత్సరం అయిపోయి మళ్ళీ పండుగ వచ్చిన తర్వాత నేను ప్రెస్ మీట్ పెట్టి మళ్ళీ అడిగాం, రిక్వెస్ట్ చేసాం, ఆభరణాలు ఇవ్వండి. ఉగాది రోజేమో ఇక్కడ పూజ జరుగుతున్నప్పుడు అయ్యన్న పాత్రుడు గారు మాట ఎత్తారు, అమ్మో ఇదేదో కొంప ముంచిలా ఉంది అని చెప్పి ఈ ఎక్స్ఎమ్మెల్యే ఏం చేశాడంటే ఈ ఆభరణాలు అన్నీ కూడా తీసుకొచ్చి మనం పెట్టేద్దాం, కానీ ఆభరణాలు పెట్టినప్పుడు వాళ్ళకి సంబంధించిన కమిటీ సభ్యుల్ని పిలాలి అనే కనీసం ఇంగిత జ్ఞానం వాళ్ళకు ఉండాలా లేదండి? కమిటీ సభ్యుల్ని పిల్లలేదు, ఎవరిని పిల్లలేదు, ఏదో చీకట్లో తీసుకొచ్చి అందరు కళ్ళు కప్పి, ఎందుకంటే అమ్మవారి ఆభరణాలు తీసుకొచ్చినప్పుడు జనాల్లో ఉన్న పెద్ద మనుషులు పిలాలి. ఇప్పుడు ఎలా అంటే సంబరం స్టార్ట్ అవ్వకముందు ఏం చేస్తారు, డప్పు పట్టుకొని ఎవరైతే పూజారు ఉన్నారో లేకపోతే డప్పు పట్టుకొని పూర్వం నుంచి కొన్ని కొన్ని కుటుంబాల పెద్దల్ని అక్కడ ఆ ఏరియాలకు వెళ్ళి డప్పు కొట్టి చెప్తారు. ఇది పూర్వం ఎప్పటి నుంచో వస్తున్న సాంప్రదాయం. అలా నువ్వు ఆభరణాలు తీసుకొచ్చి గుళ్ళోని అప్పచెప్పినప్పుడు ముందు పోనీ నీ కమిటీ సభ్యులందరూ నచ్చపోతే ఊర్లో ఉన్న పెద్ద మనుషులన్నా అక్కడ నించోపెట్టి ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆ పెద్ద మనుషుల్ని పెట్టుకోకుండా మీరు ఏం చేశారంటే అప్పుడు అందరూ ఎవరైతే కొన్ని కొన్ని చీటింగ్ కేసులు ఉండేవాళ్ళని వాళ్ళని వీళ్ళని తీసుకొచ్చి అక్కడ పెట్టారు. పెట్టినప్పుడు అప్పుడు కూడా దేవాదాయ మనం ఎండోమెంట్స్ వాళ్ళని కానీ మనం రిక్వెస్ట్ చేసాం, అసలు ఏం తీసుకొస్తున్నారు ఏంటో తెలుస్తుంది కదా అంటే, మీకు అవసరం లేదు, ఎందుకంటే గుడిని హ్యాండ్ ఓవర్ చేసుకోపోతున్నామని అప్పుడు రివీల్ చేశారు. గుడిని హ్యాండ్ ఓవర్ చేసుకోపోతున్నామని మీకు అనిపిస్తే సరే చేసుకోండి, తప్పేం లేదు, గవర్నమెంట్ డిసైడ్ చేసినప్పుడు చేసుకోవాలి. కానీ సుప్రీంకోర్టు రూల్ ప్రకారంగా ఆదాయం 5 లక్షలు పైన ఉన్నయ్యే తీసుకోవాలని చెప్పి క్లియర్గా మీకు జడ్జిమెంట్ ఉంది కదా, ఆ జడ్జిమెంట్ మీరు ఎందుకు అగెయిన్స్ట్గా పోతున్నారని అడిగాం. అడుగుతున్నప్పుడు లేదండి, వాళ్ళు చెప్పిన ఆన్సర్ ఏంటంటే ఒత్తిడి చాలా ఎక్కువ పెడుతున్నారండి, ఆ ఎక్స్ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో ఆయన చాలా ఎక్కువ ఒత్తిడి పెడుతున్నారండి, ఆ ఒత్తిడి మీద మేము వచ్చి అక్కడ నోటీస్ అంటించి మేము గుడిని తీసుకోవాల్సి వస్తుంది అని చెప్పారు. అంటే వాళ్ళ బుర్రని ఇలాంటి దరిద్రపు ఆలోచనల మీద యూజ్ చేసే బదులు అప్పుడు అభివృద్ధి మీద యూజ్ చేస్తుంటే బాగుండేది. వాళ్ళు ఏం చేశారంటే ఆ తర్వాత ఇంకా వరస్ట్గా క్రిమినల్ ఆలోచన ఏంటంటే ఆ గుడి సంబంధించి నోటీస్ అంటించిన తర్వాత పండగ వచ్చే టైంకి ఆ ఉండిని లాక్ చేసేద్దామని. ఉండిని ఎందుకు లాక్ చేస్తున్నారు అని అంటే మాకు అంత క్రిమినల్ ఆలోచన లేవు కదా, మాకు అర్థం కాల. ఏంటంటే భక్తులందరూ వచ్చి ఆ రోజు ఆ ఉండిలో 5 లక్షల పైన డబ్బులు వేసేస్తే ఆ ముందు డబ్బు ఈ డబ్బు కలిపి 5 లక్షల పైన వచ్చేస్తే అయ్యన్న పాత్రుడు దగ్గర నుంచి తీసేసుకుందాం గుడిని. అంటే ఇలాంటి ఆలోచనలు అయితే మాకు రాలే, అసలు ఆ ఆలోచనలు ఎలా వచ్చాయో కూడా మాకు అర్థం కాలే. అయితే దీంతో పాటు ఇప్పుడు అడిషనల్గా ఏంటంటే, ఆ రోజు ఊరు పెద్దలను పిల్లలేదు బంగారం ఇచ్చినప్పుడు, కమిటీ సభ్యులను పిల్లలేదు బంగారం ఇచ్చినప్పుడు, ఊర్లో కనీసం ఒక జనాభాను తీసుకెళ్ళి అక్కడ చూపెట్టలేదు. ఓన్లీ ఆ రోజు ఎండోమెంట్స్ వాళ్ళని పిలిచి వాళ్ళకి ఆ బంగారాన్ని అప్పచెప్పారు. ఇప్పుడు గవర్నమెంట్ మారింది, టీడీపీ ప్రభుత్వం వచ్చింది. టీడీపీ ప్రభుత్వంలో అంతా నిజాయితీగా జరుగుతుంది, నిక్కచ్చిగా జరుగుతుంది, ట్రాన్స్పరెంట్గా జరుగుతుంది. ఎండోమెంట్స్ వారు మేము అడగకముందే ఏమో వీళ్ళు యాక్షన్ తీసుకుంటారేమో ప్రభుత్వం నుంచి అని చెప్పి వచ్చి అయ్యన్న పాత్రుడు గారు, అయ్యన్న పాత్రుడు కుటుంబ సభ్యులకి, అయ్యా మేము ఆ రోజు చేసిన తప్పే, ఎందుకంటే 5 లక్షల రూపాయల ఉన్న గుళ్ళు మేము టచ్ చేయకూడదు, కానీ ఒత్తిడి మీద మేము టచ్ చేయవలసి వచ్చింది. ఆ రోజు ఆదాయం చెక్ చేస్తే కూడా అంత లేదు, కానీ లాక్ చేయమని చెప్పారు. అందుకు వాళ్ళు ఇచ్చిన బంగారాన్ని ఒకసారి అందరి ముందు మీ ముందు తీసుకొస్తామని చెప్పేసి వాళ్ళు తీసుకురావడం జరిగింది. ఆ మేడం వచ్చారు ఎండోమెంట్స్ దగ్గర నుంచి. మేడం వచ్చి కమిషనర్ ఆఫీస్ నుంచి రావడం జరిగింది. వచ్చి అన్ని పెడితే మనం వాళ్ళ దొంగ పనులు చేయం కాబట్టి మొత్తం కమిటీ సభ్యులు కానీ అందరూ కూడా, కొంతమంది పెద్దలు కానీ అందరినీ కూడా తీసుకురమ్మన్నాం. అలాగే ఆ ఎండోమెంట్స్ వారిని మేము కోరింది ఏంటంటే, ఏమన్నా కానీ మీరు ఈ నగల్ని టెస్ట్ చేయాలన్నా ఏం చేయాలన్నా కానీ లోకల్గా ఉన్న వ్యక్తినే పెట్టండి. ఏదో బయట నుంచి అనకాపల్లి నుంచో లేకపోతే వైజాగ్ నుంచో మీరు తేవద్దు. ఎందుకంటే మాకు లోకల్గా ఉంటే తను కూడా I witness ఉంటాడు, సాక్షి ఉంటుంది. కాబట్టి మాకు అప్పచెప్పే ముందు వాళ్ళని కూడా తీసుకురండి అంటే లోకల్ బంగారం షాప్ నుంచే వాళ్ళు తీసుకురావడం జరిగింది. తీసుకొచ్చిన తర్వాత తను ఆ టెస్ట్ చేస్తున్నప్పుడు దాంట్లో ఏదైతే ఆ రోజు అప్ చెప్పినప్పుడు మీరు కరెక్ట్గా విజువల్ కానీ ఒకసారి గుర్తుపెట్టుకుంటే ఆ విజువల్ని కూడా మీకు మేము పంపిస్తాం. ఆ విజువల్లో ఏంటంటే చాలా సోకాల్డ్ నాయకులు ఎవరైతే వచ్చి ఆ రోజు బంగారాన్ని అప్పచెప్పారో, ఇదిగో ఇంత బంగారాన్ని అప్పచెప్తున్నామని ఇంత ఇంత హారాలు పట్టుకొని అందరి ముందు ప్రదర్శించారో ఆ హారం డూప్లికేట్ అయ్యింది. మిగతా బంగారంలోని కొన్ని కొన్ని మిస్ అవ్వడం, డూప్లికేషన్ ఉన్నాయి. ఇది చూసి ఆ మేడంకి ఇంకా అక్కడికే ఇంకా ఒక పెద్ద బండరాయి వచ్చి ఆయన నెత్తి మీద పడినట్టు అయిపోయింది. వెంటనే భయపడింది. భయపడి ఏం చేసిందంటే ఆయన చేత 2-3 సార్లు టెస్ట్ చేయించింది. టెస్ట్ చేయించినా కూడా ఆయన క్లియరే చెప్పాడు ఇది గిల్ట్ నగలని. చెప్పిన వెంటనే మొత్తం అంతా మళ్ళీ బాక్స్లో పెట్టుకొని తీసుకెళ్ళిపోయింది ఆమె, నేను మళ్ళీ వస్తానండి అని చెప్పి. సో ఇది మొత్తం చూస్తే నాకు ఎంత బాధ అనిపిస్తుందంటే, ఏదో చాలా చాలా సులువుగా తీసుకుంటున్నారు, చాలా చిన్నగా తీసుకుంటున్నారు. అమ్మవారంటే చిన్న విషయం కాదు, మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. అందుకు నేను కోరుతుంది ఏంటంటే ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ వాళ్ళని, పోలీస్ వారిని నేను కోరుతుంది ఏంటంటే, ఇది జరిగి ఇన్ని రోజులైందని మీకు తెలుసు.
గవర్నమెంట్ తరపు నుంచి స్పీకర్ గారు కూడా రిక్వెస్ట్ చేశారు, దీని మీద కొంచెం ఎంక్వైరీ చేయండి అని చెప్పి. దీని మీద ఎంక్వైరీ చేసి అసలు ఎన్ని రోజుల నుంచి బంగారం ఎక్కడుంది, అసలు కమిటీ సభ్యులు కానోళ్ళు ఎందుకు బంగారం అప్పచెప్పడానికి ఇక్కడికి గుడి దగ్గరికి కొంతమందికి రావడం జరిగింది, దాంట్లో ఎందుకు ఇన్వాల్వ్ అయ్యారు, దీంట్లో ఏం జరిగింది, ఎవరు ఈ గిల్ట్ నగర్ని పెట్టడం జరిగింది, అసలు ఈవోకి అప్పచెప్పిన తర్వాత ఈవో ఆ నగలు మొత్తం ఎక్కడ పెట్టాడు, ఏ ఆఫీసులో ఉన్నాయి, వాళ్ళు చెప్పడం బట్టి నాకు ఎంఆర్ఓ ఆఫీసులో ఉన్నాయని చెప్తున్నారు. మరి అక్కడ ఆఫీసులో ఉన్నప్పుడు అప్పటి నుంచి తీయకపోతే ఇప్పుడు సడన్గా బయటకు వచ్చిన తర్వాత దాంట్లో గిల్ట్ నగలు ఎందుకు బయటపడ్డాయి? కాబట్టి ఇది క్లియర్గా మనం చూడవలసిన అవసరం ఉందండి. దీంట్లో కూడా మీరు అబ్జర్వ్ చేస్తే ఈ విధంగా ఆ రోజు టెస్ట్ చేశారండి. అప్పటికి కమిటీ సభ్యులు మీరు అబ్జర్వ్ చేస్తుంటే ఇంకోసారి చేయండి, ఇంకోసారి చేయండి అని అడుగుతున్నారు. ఇంత క్లియర్గా అందరి ముందు చేశారు. ఇది అబద్ధం చేయడానికి లేదు, ఏదో నోటి మాటకి నేను చెప్పట్లేదు, అందరి ముందు చేశారు. అంటే బంగారం ఎవరైతే మహిళలు కొంతమంది టెస్ట్ చేసుకోవడానికి వెళ్తారో వాళ్ళందరికీ వీడియో చూస్తే అర్థమైపోతుంది ఏ విధంగా అది టెస్ట్ చేసిన తర్వాత గిల్ట్ అని తేలిందని. దాంతో ఎవరైతే టెస్ట్ చేశారో ఆ అబ్బాయి ఇక్కడ లోకల్ జ్యువెలరీకి సంబంధించిన వాడు. చేసిన తర్వాత ఆయన క్లియర్గా కూడా వాటర్ వేసి తుడిచిన తర్వాత క్లియర్గా చెప్పాడు ఇది గిల్ట్ నగలు అని చెప్పి. దాని తర్వాత నేను ఏం చేసామంటే ఎండోమెంట్స్ వారు వెంటనే అబ్బాయితోటి కూడా వాళ్ళ దగ్గర ఆ వీడియో ఉంది, ఆ వీడియోలో కూడా క్లియర్గా అబ్బాయి ఇది నాకు మరిడమ్మ వారి గుడికి సంబంధించి నగలు చెక్ చేయమని ఈ పలానా డేట్ రోజు నాకు చేయమని చెప్పారండి. చెప్తే ఆ రోజు నేను వెళ్ళి టెస్ట్ చేయడం జరిగింది. ఆ టెస్ట్ చేసిన దాంట్లో గిల్ట్ నగలు ఉందని చెప్పేసి ఆ అబ్బాయి కూడా చెప్పాడు. సో ఇంకా దీనికంటే ప్రూఫ్ ఏం కావాలని నేను అడుగుతున్నా. పరంగా ఏమాత్రం ఏ ఆలోచన మాకు లేదండి. నేను ఒకటే అడుగుతుంది ఏంటంటే పోలీస్ డిపార్ట్మెంట్ వారిని, ఎండోమెంట్స్ వారిని, తప్పు ఎక్కడ జరిగింది, ఆ రోజు వచ్చిన వాళ్ళు ఇదిగో బంగారం అని చెప్పి డిస్ప్లే చేసి మొత్తం ఇచ్చిన తర్వాత గవర్నమెంట్ మారిన తర్వాత మీరు వచ్చి ఏదో తెలియనట్టు ఇక్కడికి వచ్చి బాక్స్ ఓపెన్ చేసి పాపం ఆమెకు కూడా తెలియదు ఉండొచ్చు, ఆమె కంగారు పడిపోయింది. కంగారు పడిపోయి మళ్ళీ తీసుకెళ్ళిపోయి బాక్స్ని ఏ ఆఫీస్లో పెట్టిందో నాకు తెలియదు. మళ్ళీ మా ఆఫీసుకి అప్ చెప్పేస్తానండి, నాకు భయం వేస్తుంది, నేను అనవసరంగా తీసుకొచ్చాను, ముందు చెక్ చేయవలసిందేమో అని అంది. సరే అమ్మ, అందరి ముందు చెక్ చేయడం మంచిదే కదా అని మేము అన్నాం. కాబట్టి మేము దయచేసి పాత్రికేయ మిత్రుల ద్వారా నేను ప్రజలందరినీ కోరుతుంది ఏంటంటే, ఈ బంగారం దొంగ ఎవరు, ఈ దొంగ ఎక్కడున్నాడు? అమ్మవారి బంగారాన్ని దొంగతనం చేసే ధైర్యం ఎవరు చేశారు? ఎందుకు సుమారుగా 2 సంవత్సరాలు 3 సంవత్సరాల పైన ఈ బంగారం ఎక్కడ దాచారు? ఏం జరిగింది? అసలు అమ్మవారి బంగారం మీద కూడా తినాలని ఆలోచించే దౌర్భాగ్య ఆలోచించిన వేస్ట్ ఫెలో ఎవడు? ఇంతకంటే వర్స్ట్ థింగ్ ఇంకోటి ఏమైనా ఉంటుందా? అసలు అమ్మవారి పండగని కోవిడ్ సమయంలో చేయకూడదు అని కొంతమంది అన్నప్పుడు దాని గురించి డిస్కస్ చేయడానికే ఊరు మొత్తం కూర్చొని ఊర్లో అందరితో మాట్లాడి, అప్పుడు అందరిని కలవడం అవ్వకపోతే వీడియో కాన్ఫరెన్స్ జూమ్ ద్వారా పెట్టి అసలు ఏం చేయాలి, ఏం సాంప్రదాయం ఫాలో అవ్వాలి, అసలు చరిత్రలో ఇలా జరగలేదే అని చెప్పి ఆలోచించి అంత బ్రెయిన్ స్టార్మ్ చేసామే, అంత ఆలోచించామే. అలాంటిది ఈరోజు నాకు 2-3 రోజుల నుంచి అర్థం కావట్లేదు అసలు దీని మీద ఎలాగా రియాక్ట్ అవ్వాలి, ఏం రియాక్ట్ అవ్వాలి. ఇంతకంటే దరిద్రపు ఆలోచనలు ఉన్న మనుషులు ఏమైనా తిరుగుతున్నారా ఇక్కడ నర్సీపట్నంలో అంటే ఇంకంతకంటే వర్స్ట్ ఇంకోటి ఏమైనా ఉంటుందండి? అందుకనే నేను ఒకటే కోరుతుంది ఏంటంటే, ప్రజలు ఈరోజు న్యాయం కాపాడాలనే ఉద్దేశంతో, ట్రాన్స్పరెన్సీ ఉండాలన్న ఉద్దేశంతో, అకౌంటబిలిటీ ఉండాలన్న ఉద్దేశంతో ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వాన్ని తీసుకొచ్చారు. అయ్యన్న పాత్రుడు గారు మన నర్సీపట్నం అదృష్టశాతం ఆయన స్పీకర్ అయ్యారు. రాష్ట్రంలో ఏ ప్రాంతానికి దక్కలేని అదృష్టం మనకు దక్కింది. కాబట్టి ఈరోజు మేము కక్షపూర్వక రాజకీయాల మీద ఏమాత్రం కాన్సన్ట్రేషన్ పెట్టలేదు. మేము ఓన్లీ అభివృద్ధి ఎలా చేయాలి, ఎక్కడి నుంచి రూపాయి రూపాయి తేవాలి, మొత్తం నాశనం చేసిన ఈ నర్సీపట్నం ప్రాంతాన్ని మళ్ళీ రివైవ్ చేసి ముందుకు ఎలా తీసుకెళ్ళాలి. ఎందుకంటే ఇంత తక్కువ సేపులోనే అయ్యన్న పాత్రుడు గారు 19 కోట్ల వరకు ఈరోజు డెవలప్మెంట్కి తీసుకురాగలిగారు ఈ ఒక్క 2-3 మంత్స్లోనే. ఇవన్నీ కూడా త్వరలో అన్ని ఇనాగ్రేషన్స్ జరుగుతాయి, అన్నీ జరుగుతాయి. ఆ ట్యాంక్ బండ్ మీద కాన్సన్ట్రేషన్ పెడుతున్నారు. ఖాళీ ఉన్నప్పుడల్లా అసలు ప్రోటోకాల్ను కూడా అధిగమించి గ్రౌండ్ మీదకి వచ్చి అన్నీ చేస్తున్నారు. ఇంత చేస్తున్నప్పుడు ప్రజలు కూడా సహకరించవలసిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఈరోజు ఇంత దారుణమైన ఘటనకి కారణమైన మనుషుల్ని, బంగారాన్ని దొంగతనం చేసిన వ్యక్తిని కనిపెట్టి ప్రజల ముందు నించోబెట్టవలసిందిగా పోలీస్ డిపార్ట్మెంట్ వారిని నేను కోరుతున్నాను. సిఏఎస్ఐ అయితే మరి ఈ విషయం తెలుసు, పేపర్లో చదివారు, అయినా ఎందుకు పడుకున్నారో మాకు అర్థం కావట్లేదు. అంటే మరి ముందు ప్రభుత్వంలో వాళ్ళు పోస్టింగ్లు జరిగాయి కాబట్టి పడుకున్నారేమో అని నాకు డౌట్ వస్తుంది. వాళ్ళని కూడా మేల్కోవాల్సిందిగా నేను కోరుతున్నాను. వాళ్ళని లేపవలసిందిగా ఎస్పీ గారిని కోరుతున్నాను. ఎస్పీ గారికి కూడా ఈ విషయం తెలుసు, సుమారుగా 3-4 రోజులు అయింది. మరి లా అండ్ ఆర్డర్ విషయంలోని సెంటిమెంట్ రేజ్ అవుతే జనాల్లో కానీ విషయం తెలిస్తే మరింత ఎక్కువ అవుతే రోడ్డు మీదకి వచ్చి ఆ అమ్మవారికి సపోర్ట్గా జనాలు కూడా నిలబడతారనే విషయం ఎస్పీ గారికి కూడా తెలుసు. కాబట్టి మరి డిఎస్పీ గారు ఉన్నారో లేదో మాకు తెలియట్లేదు నర్సీపట్నంలో, ఆయన అయితే మాకు ఎక్కడ కనబడట్లేదు కూడా మనిషి. కాబట్టి వీళ్ళందరినీ కూడా ఇన్క్యాపబుల్ పీపుల్ అయితే ట్రాన్స్ఫర్ అన్న చేయండి మేడం.
లేకపోతే మీరే స్వయంగా దిగి కూర్చొని రివ్యూ చేసి ఈ బంగారం దొంగతనం చేసిన వాడినైనా పట్టుకోండి. అంతేగాని ఆఫీసుల్లో ఏసీ రూముల్లోని వీళ్ళు కూర్చోవడం వల్ల ఏం అవ్వదని మాత్రం నేను క్లారిటీగా చెప్పగలను. మీకు రివ్యూ ఇప్పుడు దాకా 3 మంత్స్ మీరు పోస్టింగ్ అయిన తర్వాత ఎస్పీ గారు కానీ డిఎస్పీ గారు కానీ పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించిన నర్సీపట్నం నియోజకవర్గంలో ఇప్పటికొచ్చి గాంజా మీద కానీ దీని మీద కానీ ఏ మాత్రం రివ్యూ చేయలేదు, ఏమాత్రం లా అండ్ ఆర్డర్ గురించి రివ్యూ చేయలేదు. ఎలక్షన్స్ సమయంలో రౌడీ షీటర్స్ అందరూ కూడా ర్యాలీ చేసి వెంకనాయుడుపేటలోకి వచ్చి ఓటర్ లిస్టులు చింపి, పీనార్పాలెంలోకి వచ్చి ఓటర్ లిస్టులు చింపి, కాపు వీధిలోకి వచ్చి ఓటర్ లిస్టులు చింపి వాళ్ళ మీద ఇప్పటికి 2 కంప్లైంట్లు ఇస్తే కూడా డిఎస్పీ గారు ఇదంతా కామన్ అని చెప్పి వదిలేస్తున్నారు. కాబట్టి నేను ఒకటే కోరుతుంది ఏంటంటే, మీరు లాస్ట్ గవర్నమెంట్లో పోస్టింగ్స్ వచ్చాయి కాబట్టి మేము పోలీసుని ఒకలాగే చూస్తాం, మేము పొలిటికల్గా పర్స్పెక్టివ్లో చూడట్లేదు. కాబట్టి మీరు ఇప్పటికైనా కనీసం వచ్చి మేము ఏం ఒత్తిడి పెట్టట్లేదు, ఎందుకంటే స్పీకర్ గారు కూడా ఏమాత్రం కూడా పోలీసుల మీద ఎప్పుడు కూడా ఒత్తిడి పెట్టట్లేదు. ఇంటి దగ్గర కానీ ఎక్కడైనా కానీ నేను నార్మల్గా కామన్ మ్యాన్ లాగా ఉండాలని చెప్పి ఆయన ఇప్పటికొచ్చి మీరు చూస్తే గన్ మ్యాన్స్ కూడా లేరు స్పీకర్కి. నాకు తెలిసి చరిత్రలో నాకు తెలిసి మొత్తం ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత ఎలాంటి స్పీకర్ని ఎక్కడ చూసుండ్రు. కానీ ఒకటే ఆయన కోరుతుందంటే కాన్స్టిట్యూషనల్ పొజిషన్ అయినా కానీ నేను జనాలతో మమేకం అవ్వాలి, జనాల దగ్గర ఉండాలని చెప్పి మీరు అబ్జర్వ్ చేయండి. 3 మంత్స్లోని మా గార్డ్స్ని పెట్టలేదు, ఇక్కడ గన్మ్యాన్స్ని పెట్టుకోలేదు. ఎందుకంటే ఆ కాన్ఫిడెన్స్ మాకుంది జనాలతో ఉన్నామని చెప్పి. ఎందుకంటే మా కార్యకర్తలను కూడా ఎవరన్నా కొంతమందిని మమ్మల్ని క్వశ్చన్ అడుగుతారు, ఏమంటే ఎలక్షన్ తర్వాత ఇక్కడ పోలీసులు వచ్చేస్తారు కదండి అంటే అది ఏం ఉండదు బాబు, ఎవరు ఉండరు, మీరు రండి డైరెక్ట్గా వచ్చేసేయండి అని. సో ఆ కంఫర్ట్ మేము పబ్లిక్ ఇస్తున్నాం. ఇప్పుడు ఆ పోలీసుల మీద కూడా ఒత్తిళ్ళు పెట్టట్లేదు. ఒత్తిళ్ళు పెట్టలేనప్పుడు మీరు కూర్చొని దీనికి సంబంధించిన ఎందుకు డిసైడ్ చేయట్లేదు? పేపర్లో రోజు పడుతుంది దీని గురించి. అంటే మీకు గాడెస్ అమ్మవారి గురించి అసలు ఏమాత్రం కూడా ఇన్నిసార్లు పడుతున్నప్పుడు కనీసం రివ్యూ ఎందుకు పెట్టలేదు? కాబట్టి ఇన్క్యాపబుల్ ఇన్కంపీటెంట్ పీపుల్ ఎవరైనా ఉంటే ట్రాన్స్ఫర్ అయినా చేయండి, లేకపోతే వాళ్ళని పెట్టుకొని కనీసం రివ్యూ అయినా చేయండి. అందుకని నేను ఇంకోటి ఏంటంటే ఇక్కడ నేను
మరిన్ని తాజా వార్తలకు చూస్తూనే ఉండండి మైత్రి న్యూస్. ప్రతిక్షణం.